ఈరోజు రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం పైన వైసీపీ విషం చిమ్మే ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగానే కులమతాల మధ్య కూడా రెచ్చగొట్టే విధంగా ఈ వైసీపీ నాయకులు వాళ్ళ చర్యలు అలా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఏంటంటే మన గత ప్రభుత్వ వైసీపీ హయాంలో అన్ని రంగాల్లో వెనకబడిపోయాం, ఎక్కడ అభివృద్ధి అనేది జరగలేదు. మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి గ్రామ స్థాయి నుంచి అన్ని రంగాల్లోనూ అభివృద్ధి జరుగుతుంది. దానికి సమాంతరంగా సంక్షేమ పథకాలు కూడా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి చేరుతున్నాయి. దీన్ని జీర్ణించుకోలేని ఈ వైసీపీ నాయకులు ప్రతి దగ్గర చిన్నపాటి గొడవలను కూడా పెద్ద తరహాగా చిత్రీకరించి సోషల్ మీడియాలో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, గొడవలు జరిగే విధంగా వాళ్ళు పరిస్థితి తీసుకొని వస్తున్నారు. ముఖ్యంగా వైసీపీ నాయకులు గుర్తుపెట్టుకోవాల్సింది మన రోజా గారు కావచ్చు, అలాగే మాజీ మంత్రి పేర్ని నాని నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పుడు చాలా మంది కాల్స్ చేసి ఏదో వైసీపీ నాయకులు ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ కార్యకర్తల దగ్గర గొడవలు అనేవి చేయించి మళ్ళీ వాళ్ళకే ఫోన్లు చేసి ఈ కులాల మధ్య మతాల మధ్య చిచ్చులు పెట్టే విధంగా ప్రయత్నిస్తున్నారు. గతంలో వైసీపీ హయాంలో డాక్టర్ సుధాకర్ కావచ్చు, అలాగే డోర్ డెలివరీ కాబడినటువంటి సుబ్రహ్మణ్యం కావచ్చు, ఈ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఈ వైసీపీ నాయకులు కావచ్చు, కనీసం ఫోన్ కాల్ కాదు కదా వెళ్ళి పరామర్శించడం కూడా చేయలే. కానీ ఈ రోజు మాత్రం వైసీపీ కార్యకర్తల దగ్గర గొడవలు అనేవి సృష్టించి ఈ కులాల మధ్య అంతరాలు పెంచే విధంగా ప్రయత్నిస్తున్నారు, రాష్ట్రంలో అలజడులు సృష్టిస్తున్నారు. ఇంకోటి, మన గూడూరు నియోజకవర్గంలో కూడా నిన్న ఒక ప్రెస్ మీట్లో వైసీపీ నాయకులు కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని చెప్పి ఎన్డీఏ కూటమి నాయకులు గుర్తుపెట్టుకోవాలని చెప్పి మాట్లాడడం జరిగింది. వాళ్ళకి నేను ఒక విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. గత ప్రభుత్వ హయాంలో, మీ ప్రభుత్వ హయాంలో మీ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు రాష్ట్రంలో రాజారెడ్డి రాజ్యాంగం నడిచింది. మేమందరం కూడా చాలాసార్లు మీ దాడుల నుంచి, మీ వైసీపీ నాయకుల దాడుల నుంచి కావచ్చు, పోలీసుల దగ్గర నుంచి చాలా ఎదుర్కోవాల్సి వచ్చింది. మా నాయకుల మీద కేసులు కూడా పెట్టున్నారు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వ హయాంలో అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగమే అమల్లో ఉంటుంది. పార్టీ నాయకులు ఎవరు తప్పు చేసినా కానీ, మా పార్టీ అయినా ఇంకొక పార్టీ అయినా కానీ చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోబడతాయి. ఏదో గ్రామాల్లో మీ నాయకులు కార్యకర్తల మీద, జనాల మీద దాడులు చేసి వాటి మీద కూడా కేసులు కట్టకూడదు అని చెప్పడం చాలా అన్యాయమైన విషయాన్ని మురళీ గారు కావచ్చు, కొరవ నేను వచ్చిన నాయకులు కూడా గుర్తుంచుకోవాలి. మీకు మీ నాయకులు గొప్పేమో కాదనడం లేదు, మీ పార్టీ నాయకులు మీకు గొప్ప అనిపిస్తారు. కానీ గ్రామాల్లో గొడవలు చేసి, దాడులు చేసి, ఇళ్ళ మీద దాడులు చేస్తే ఈరోజు ప్రశ్నించి వాళ్ళు పోయి కేసు పెడితే దాన్ని పోలీసులు చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటే కూడా మీరు కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని చెప్పి గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ గారి మీద, అలాగే కూటమి నాయకులందరి మీద మీరు అపవాదం నెట్టడం మంచి పద్ధతి కాదని ఈరోజు తెలుసుకోవాలి. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉండి గూడూరు అభివృద్ధి చెందాలి, నియోజకవర్గం అభివృద్ధి చెందాలనుకున్నప్పుడు మీరు కూడా మీ సలహాలు సూచనలు ఇవ్వండి. గూడూరు నియోజకవర్గం ఎలా అభివృద్ధి చేసుకుని మాట్లాడితే బాగుంటుంది. కానీ మీరు ఒక ఎమ్మెల్సీ, మీరు ఎమ్మెల్సీగా గూడూరు నియోజకవర్గం ఏం చేసిన విషయాన్ని మీరు మాట్లాడండి. లేదు, ఈరోజు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కావచ్చు, సంక్షేమ పథకాల మీద మీరు ఒక డిబేట్కి సిద్ధంగా అండి, మాట్లాడదాం. అంతేగాని మిమ్మల్ని ఇప్పటికే ప్రజలు మీకు ఇచ్చిన, మీరు చేసిన పరిపాలన చూసి 11 సీట్లు తొక్కేయడం జరిగింది. దాన్ని జీర్ణించుకోలేక ఊరికే వచ్చి చిన్నపాటి గొడవలు కూడా మీరు కూటమి ప్రభుత్వం అలా చేస్తుందని చెప్తున్నారు. మీరు అసలు గతంలో ఏం చేశారు, మేము ఇప్పుడు ఏం చేస్తున్నారు, దాని మీద మీరు డిబేట్కి సిద్ధమైతే ఖచ్చితంగా రండి. గూడూరు నియోజకవర్గంతో పాటు రాష్ట్ర స్థాయిలో ఏమేమి అభివృద్ధి పనులు జరిగాయి, మీరేమి చేశారనేది అక్కడే మాట్లాడుకునే దానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి వైసీపీ నాయకులు తెలియజేసుకుంటున్నాము. మరీ ముఖ్యంగా ఈరోజు మన రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైసీపీ నాయకులు కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ప్రవర్తిస్తున్నారు. ఆ విషయాలన్నింటినీ ప్రజలు కూడా తెలుసుకొని ఈరోజు తిప్పుకోవడం జరుగుతుంది. మేము కూడా శాంతి భద్రతల విషయంలో కావచ్చు, ఇంకొక విషయంలో కావచ్చు, కూటమి ప్రభుత్వం ఊరికే చూస్తూ ఊరుకోదు. ఆ విషయాన్ని మళ్ళీ మీకు తెలియజేస్తూ మరోసారి కూటమి ప్రభుత్వం పైన కావచ్చు, సీఎం చంద్రబాబు నాయుడు మీద కావచ్చు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద కావచ్చు, ఎమ్మెల్యే సునీల్ కుమార్ మీద కావచ్చు, ఊరికే ఏ ఆరోపణ లేదో నోటికి వచ్చినట్టు వేసుకుని ఎక్కడో గ్రామాలు జరిగిన గొడవలు కూడా ఆఖరికి ఎమ్మెల్యేలకి ఆపాదించే విధంగా మాట్లాడొద్దని చెప్పి తెలియజేసుకుంటున్నాము. అలాగే మన కూటమి వైపు నుంచి కూడా ప్రతి దగ్గర కుల మతాలకు అతీతంగా, అలాగే పార్టీలకు అతీతంగా మేము సంక్షేమ పథకాలు అనేవి అందజేస్తున్నాము. మా ప్రభుత్వం వచ్చాక మీ వైసీపీ నాయకులకి ఏం పథకాలు తీసేయడం కానీ అటువంటి ఏం జరగలేదు. గతంలో మీరు తీశారు, దానికి నేనే ప్రత్యక్ష సాక్షి. గూడూరులో నాతో పాటు కొన్ని వందల మంది ఉన్నాం మేము వైసీపీ ప్రభుత్వ దాష్టికానికి బలైన వాళ్ళమే. ప్రతి దగ్గర ఇబ్బంది పెట్టారు, ప్రశ్నిస్తే ఇబ్బంది పెట్టింది మీరు. మాకున్న వచ్చే పథకాలకు కూడా తీపిచ్చేసింది మీరు. మేము అటువంటి ఎటు ఎక్కడా కూడా చేయలేని విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. గ్రామాల్లో జరిగే గొడవలను కూడా కూటమి నాయకులకు ఆపాదించడం అనేది మంచి పద్ధతి కాదని తెలుసుకోవాలి. ఎవరి కుటుంబాలు ఎటువంటివి అనేది ప్రజలే గతంలో తీర్పు ఇచ్చారు. ప్రజా తీర్పు ఎప్పుడు ఒకవైపు ఉండదు. ఎవరు మంచి చేస్తే వాళ్ళనే తీసుకుంటారనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి.